మహానుభావుడు సాక్షాత్తు ఆ భగవంతుని దర్శించుకున్న వాళ్ళలో కూడా ఆయన ఒకడు. ముందుగా ఆయన పెద్ద వ్యాపారవేత్తగా ఉండి కొన్ని కోట్లు సంపాదించుకొని డబ్బు అహంకారంతో ఉండేవాడు. భార్య ముక్కు అంటే ముక్కు పొడక, వజ్రం ముక్కు పొడక నుంచి ఆయనకు జీవితంలో పశ్చాత్తాపం చెంది జ్ఞానోదయమై భక్తితో జ్ఞానంతో వైరాగ్యం చెంది కొన్ని లక్షల వేల కీర్తనలు రచించి అంత గొప్ప వ్యక్తి అయినటువంటి ఈ కార్యక్రమం జరపడం జరుగుతుంది.
మధ్యార మధ్యారాధన.
మధ్యారాధనగా ఈరోజు పురంధరదాసు యొక్క అభిషేకము కార్యక్రమాలు జరుపుతున్నాము. ఈ యొక్క విగ్రహదాతగా మన రామచంద్రారెడ్డి గారు, తాటికుంట రామచంద్రారెడ్డి గారు ఆ విగ్రహ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడానికి కారకులైనారు. అదేవిధంగా వారికి మరి ఇక్కడ వచ్చిన భక్తులు ఎందరో మహానుభావులు అందరికీ కూడా వందనాలు తెలుపుతూ ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఆదిశిలాక్షేత్రం స్వయంభూ వెంకటేశ్వర స్వామి దేవస్థానం మల్దకల్.
కట్పెట్టి కట్టుకుంటాం మామ.
ఈరోజు సాక్షాత్తు పురంధరదాసుల వారి జయంతి సందర్భంగా ఈ దేవాలయం యొక్క మహిమాన్వితమైన క్షేత్రం చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇందుకు నిదర్శనంగా పురంధరదాసులు, అదేవిధంగా విజయరాయరు, గోపాలదాసులు, జగన్నాథ్ దాసులు మహానుభావులందరూ కూడా నడియాడినటువంటి జాగా ఈ స్వయంభూ ఆదిశిలా క్షేత్రం.